హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మా ఇంటికి వచ్చిన అతిథుల కోసం అయితే fruit salad చేయబోతున్నాను. సో దానికోసమని కస్టర్డ్ పౌడర్ అయితే తెప్పించాను. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది fruit salad. మీరు కూడా చూసేయండి. ఇంకా 4 స్పూన్స్ వరకు అయితే కస్టర్డ్ పౌడర్ ఒక చిన్న గిన్నెలో తీసుకొని మిల్క్ యాడ్ చేసుకొని ఇలా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ మిల్క్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. 2 టైమ్స్ అలా పొంగు రావాలి. బాగా గరిటెతో తిప్పుకుంటూ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిపోయిన పాలల్లో మనకు టేస్ట్కి తగ్గట్టు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ లీటర్ పాలకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకున్నాను. షుగర్ కూడా కరిగిపోయిన తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకొని ఉంచుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్ మిల్క్, అవి కూడా యాడ్ చేసుకోవాలి. తిప్పుకుంటూ యాడ్ చేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టిపోయిద్ది. ఇంకా కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత తిప్పుకుంటూ ఉండాలి మిల్క్ని. ఇలా తిక్కుగా రావాలన్నమాట. వీడియోలో చూసిన చూడండి, అంత తిక్కుగా రావాలి మిల్క్ క్రీమీగా. ఇంక ఇలా వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ బాగా మరిగించుకున్న తర్వాత ఇంకా ఆఫ్ చేసేయాలి. ఇప్పుడైతే మనకి ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్స్ అయితే తీసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని, గిన్నె కానీ లేదంటే బాక్స్ లాంటిదైనా తీసుకొని మనం క్రీమీ మిల్క్ ఉంది కదా కస్టర్డ్ పౌడర్ కలిపిని, ఆ మిల్క్ అయితే యాడ్ చేసుకొని సగం వరకు వేసుకొని ఇంకా ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఇంకా ఇలా పోమోగ్రానైట్ అయితే వేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ ఇంకా ఇలా పపాయా వేసుకున్నాను. అన్నీ మా బాబుకి ఇష్టమైన ఫ్రూట్సే తీసుకున్నాను. పైనాపిల్ వేసుకున్నాను. చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఫ్రూట్స్ అనే కాదు, మనకి ఏ ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటే అవి వేసుకోవచ్చు. పపాయా, పైనాపిల్, యాపిల్, అలాగే బనానా ఏవైనా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది fruit salad మాత్రం. హెల్త్కి కూడా చాలా మంచిది. చెర్రీస్ కూడా వేసుకున్నాను ఇలా హాఫ్గా కట్ చేసుకొని. ఇంకా ఈ ఫ్రూట్స్ అన్నీ వేయటం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక లేయర్ లాగా పైన క్రీమీ మిల్క్ ఉంటుంది కదా, అది మిగిలినది కూడా మొత్తం వేసేసుకొని పైన చియా సీడ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. అదేనండి సబ్జా గింజలు యాడ్ చేసుకొని ఇది మొత్తం మూత పెట్టేసి 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదంటే డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్ పెట్టుకొని టేస్టీగా తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అమృతం టేస్ట్ మనకు తెలియదు కానీ తప్పకుండా అమృతం టేస్ట్ ఇలానే ఉంటుందేమో అనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది fruit salad. హెల్త్ కూడా చాలా మంచిది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.